ఇది సప్న.
ఏందవ్వ దొరసాని?
సప్న, సప్న.
ఏందవ్వ దొరసాని? వా శల్యే.
కవిత.
ఇట్లా రాదే ఈ నాటకాలు.
కట్టుర్రే.
చెల్లె.
స్వప్నాని జ్యోతిని.
ఈయన కడదాం పాటు రేపు ఎక్కడ జమ్మికుంటున్నా పోయి ఇందా మరి కడతల్లా.
అదే లంచ ఇడతామాను.
ఏ లంజ అంటే పిడాత పిడాత అన్నం.
అరే లంచ్ అంటే లవాణ్య అన్నట్టు.
ఓ అవ్వని బాంచనే. అయితే మళ్ళా నువ్వు లంచాని.
మన టైం వచ్చినప్పుడు అంటానే.
ఓ.
నా బిడ్డకు మంచి, నా కొడుకు నా బిడ్డకు మంచి మంచి పాటలు పాడాలి, మంచి గిఫ్ట్ పొందాలి మీరు.
మరి నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకానే?
ఆ.
నీకేమి అన్నబ్బా?
మంచిది మంచిది చూడు.
మంచిగా ఆలోచించు, దాని వన్యకు దగ్గర గిఫ్ట్ ఇవ్వాలి.
బిడ్డ, నీకు నాలుగు అంబారు తెచ్చి
చీ, నాకు అలవాట్లేదు.
అలవాటు చేసుకోవాలి, ఎట్లా ఇష్టం చేసుకోవాలి.
ఎట్లా నువ్వు గట్ల అలవాటు చేసుకోకపోతే?
వారసాని మరి నన్ను మర్చిపోయినావా? అనవ్వ, నాకేమి ఇస్తావు నువ్వు? మొన్న బతుకమ్మ పండుగ నాడు కట్టుకున్న ఈ పితాంబరం ఇస్తావా?
ఏ ఊకో, నీకు పరిశీల పెట్టి పెద్ద అది కాదు పెడతా కానీ నువ్వు సుట్టదాయి పొక్కలు వాడేస్తావు.
ఏ సుట్ట పాడువాడు, నేను సుట్ట ఎందుకు తాగుతాను? ఏమో లేదు.
మనిషి కోసి పెట్టుకునే నీకు పరిశీల అంగితే.
దేవుడు ఇజ్జత్ పోతే
లేపా, నీకు అరకిలో పాకొనితపా.
నీ పో పాడువాడు, నేనేం చేయనా? అనుకో ఎల్ల పెట్టిన కొనపోయి. అవ్వా, ఇక ఏ పో కాదు కానీ నువ్వు ఆడ కూర్చోపో, మా చెల్లె మంచి పదం పాడుతుంది పో.
చిట్టి, మంచి పాట పాడు.
ఆ.
పో.
సరే ఇవ్వ, నన్ను అక్కడ కూర్చో.
మా చెల్లె పాడుతుంది, దొరసాని గారు ఆడ కూర్చో.
ఓ తాళం కొట్టే మేనమామ కొడుకు తమ్ముడా.
ఏ తక్కువ
జర మంచిగా కొట్ట బాగా.
బాగా బాగా ఇద్దరు బామ్మారి అన్న ఇద్దరు లంగి.
కొడుకు తమ్ముడు. ఏ పిచ్చిదాన, మరి కాకరకాయ వాడుతానే.
తాడే అయితే.
బిడ్డ మంచిగా కొట్టు.
ఓకే, దగ్గర దంచుకుంటా.
ఓరు వాక దాన్నే కొట్టు శాతం నన్ను
నిన్ను కొడతా, దాన్ని కొడతా, ఇంకో దాన్ని కొడతారా? నువ్వు చూడోసారి.
ఆ, లా, లా, లా,
అత్త కొనకైనా లాలి మరుగులేలేవు లాలి.
నీ మామ వస్తాడు
లాలి పోతావా బిడ్డ లాలి.
మొగనికి
నాకైనా లాలి
మొగ చూపులేవు లాలి. నీ విండడత్తాడు
లాలి పోతావా బిడ్డ లాలి. గట్టనట కాదు. అవను
అట్లా అయితే పర్వాలేదు సర్ది పెట్టి సాగదాలు.
లాలి సతిపెట్టి సాగదాలే బతుకమ్మను. అమ్మని బాంచనమ్మో
ఓ లంచ్ తిరిగే.
ఏం పాట పాడితే
బాబా నీ పదము నీ పదము నీ గిఫ్ట్ పాడువాడు అవ్వో నా సార్వా
మిండెడు అట్ట సర్ది.
బాబో గడ చంపితే గిట్టు పట్టుకుంటారు ఈ లంచ్. అగో ఎవరికి ఆ చెప్ప పొట్టి కొడితే ఈ చెప్ప నలుతుంది ఏమిటో.
ఏం పాట పాడి?
ఓ లంచ్ తిరిగే.
ఏ నా పానమంతా గడగడ అంటాంది. నా సార్ల కంకి గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆమ్లే సచ్చినా దిక్కే లేదు అవ్వో. నా సార్ అరకిలో పోకు రేపు
పెద్దగాడు ఏ ముసల్దానా, నీకు అరకిలో పోకు మామూలు ముచ్చట.
పట్టుకో బాబా నీ బాధ్యత. ఓ ఏ నీ పోకు పాడవాడు అవ్వా, నేను పదం పాడతా కానీ నీ బిడ్డ ఇల్లు పట్టుకొని ఉండదు.
ఎడిపోతే
ఆ కాలేజ్ చెప్తుంది అనుకోకుండా హైదరాబాద్ రాక పైసా పోతుంది. నేను పదం పాడితే పాడవనంటావా?
ఓకే, మంచి పాట పాడు.
వాడు తాళవయ్యా జర మంచి కొట్టు.
ఓ అమ్మా. ఓకే.
వాడు డోల్ తమ్మి జర మంచి కొట్టరా బామ్మరిది.
ఏదో వదినా దగ్గర దంచుకుంటా.
రా రా రామయ్యారా రామేసి రామయ్యారా రామ రామయ్యారా రామయ్యారా. ఒక్కేసి పువ్వేసి సన్న మామ రెండు జాములాయ సన్న మామ. శానాలు మారింది మైదానం శానాలు. రెండేసి మూడేసి సన్న మామ ఐదు జాములాయ సన్న మామ. ఈ పదం పాడతాను డీజే పెట్టవద్దు రేపు కాబట్టి. నేను వచ్చిన వియ్యాలో నా రమా వియ్యాలో వాడు బిల్లుగాడు వియ్యాలో దొంగ ఎల్లుగాడు వియ్యాలో దొంగ ఎల్లుగాడు వియ్యాలో జీలకర్ర పట్టోడు వియ్యాలో ఇంకా జీలకర్ర పట్టోడు వియ్యాలో దినమ్మ బిడ్డలే వియ్యాలో. మరి బాధ్యత నా పాలచెర్రు పాడైపోయారు, నా పాలచెర్రు పాడైపోయా.
ఫోన్ అసలుకే ఫోన్ చేస్తాను.
అవ్వ వీడిని వచ్చేసరికి వీడియో సర్వ పడతా లంజ కొడుకు. నేను బయట నా కొట్టుండ్రా వాడు లంజ కొడుక. ఓ ఇచ్చేది పోతుంది.
సర్వే పట్టుకొని వస్తావు.
గింత గింత సర్వ పడతావురా నీ తల పండు పలక కదా లంజ కొడుక.
ఆగు, ఎందుకు వచ్చాను కూడా నేను బర్రెలు పోతే 10 రూపాయలు ఒక గిన్నె పోతారా పాలు. నీ పనిలో వచ్చావనుకో, నేను డోలోడు ఆడ సంపతి ఇక్కడ విజేందరు మీ అందరం కలిసి మీ అందరం కలిసి చాయ్ చేసుకుని తాగుతావా?
విజేంద్ర గారికి ఏదో పోయాలి.
బిడ్డ మీరు 20 గుంటల భూమి కొంటామన్నారా, ఓ ఇల్లు కడతారా, ఒక్క పూట శాఖ ఆశపడ్డారు నా పాల బొట్లకు. కానీ బిడ్డ నిన్న సర్దికేసి సామెలు దానిలో పోయిన అన్ని పరీక్షలు చేసి అన్నాడు కదా, అరే పుల్లు పసకలైనాయమ్మ నీకు డేంజర్ కేసు ఇది అన్నాడు. మరి పాలైతే పసకలైనాయి, తాగుతా తాగుని లేకపోతే లేదు.
బాగానే లేదు అమ్మా.
అవ్వ ఈ పాలు ముత్యాల సమయం పోసినట్టయితే బోకే పెట్టాలని నెలలకు ముందు.
అందుకే అన్ని బిడ్డ ఇత్తడి పుత్తలు కాదు, ఎండి బంగారంగా తొత్తు దొరసాని కాదు, పంటోడు రాజుగాడు అన్నారు. కోగిల పలుకులు వేరు, హంస పలుకులు వేరు, కాకి కనములే వేరు.
ఆడిడు తిరిగేటి అయ్యకే మెరక మారేడు గుణములు కడిపిచ్చి కన్న తల్లికే ఎరక కడుపు తీపు హింస చేసిన కాకి హంస కావోదు. నాగసరము పాట నాగుకి ఎరకగా చెత్తల్ల వండే చెడువులకే మెరక. మరొక గంధము చెక్కల వాసన గాడిదకే మెరకర పచ్చడి గరకను చూసి గంతులేసే మొగిలిపూ వాసన మొగోనికే మెరక మోపు కట్టి నెత్తి మీద పెడితే మోసుగాక.
బాబు అందరు కూర్చోవాలి, మీరు పోతే కథ వస్తుంది. మమ్మల్ని రకంగా బదనాం చేయాలి. కూర్చుంటేనే కథ, మరి మీరు పోయినాక ఎవరో చెప్తావు.
కన్న తల్లి వాడాలి కడవలు ఈనాడు నేను నా పిల్లలకు నేనే పాట పాడుకుంటానన్నదేనా ప్రేమ తీర పాట పాడుకుంటానన్నదే. లవణ ప్రవణ శ్రీశైలవాస ఏడువాకు కన్న కొడక నీకు నీళ్ళు పోసిన కొడక నీలంగి తొడిగిన కొడక జోలాలి జో జో. అలలే పట్టుగుడ్డల్లో పొత్తుళ్ళు వరిసిన కొడక ఆ పొత్తుల్ల కన్న పిల్ల
అన్న కొడుకుల జాలారి జోజో, తల్లి జోలారి జోజో,
పొదుగ వండ వెట్టి తల్లి అలలే ఉల్లేకు
ఉయ్యాల జాలారి జోజో, తల్లి జోలారి జోజో,
అమ్మచ్చే కన్న బిడ్డ అలలే ఏం పెట్టి నేను వందు
నేను జోలారి జోజో, కొడుక జోలారి జోజో,
ఎండి ఉయ్యాల ఆ పాలు పోసి నీకు
పర్వతి నేను జోలారి జోజో, కొడుక జోలారి జోజో,
పైడి ఉయ్యాల బిడ్డ ఆ ఉడుగు
జోలారి జోజో,
ఉయ్యాల గట్టి బిడ్డ
జోలారి జోజో,
ఊగువాని
జోలారి జోజో,
ముళ్ళు తిరగట్టు బిడ్డ
జోలారి జోజో,
నా పత్తి
జోలారి జోజో,
ఉయ్యాల గట్టి బిడ్డ
జోలారి జోజో,
పండువాని పల్లెకే పోయే బిడ్డ జోలాలి జో జో. వాసాల పంటిని జోలాలి జో జో. మీసాల ఎలక బిడ్డ జోలాలి జో జో. అమ్మ పాప చేతుల ఎలక జోలాలి జో జో. పారయ్య ఎలక నీవు జోలాలి జో జో.
శరణు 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 మాత. కట్టంలో మంచిగా చెప్పాలి దేవుడా.
కట్టంలో ఉంటే కనుక్కోని ఎదురు విద్య మైలారం మాదులు చిన్నోళ్ళు కాదు, చెంపలు వలగలింగి రోడెక్కిస్తారు కొడుకు.
ఇదేం దేవుడు అన్నట్టు మళ్ళా.
ఏ నా దాదార్ బండా తూటి ఎత్తు
ఈ తూటి
ఓ యొక్క ఈ తూటి ఎక్కడిది?
నా సప్పన్న వాగల్లా తూటి ఎత్తు నా మేడారం రాజన్న తూటి ఎత్తు.
నేను తూటి ఎర్రా చేయబోతాను.
ఏ నా యమునార సమ్మవ్వ తూటి ఎత్తు.
మా పిల్ల శాఖ దేవునికి ఏమంటే
నా కొండగట్టు ఐలన్న తూటి ఎత్తు.
10,000.
అయ్యో దేవుడు పూజ వెళ్ళిపోయిండు. ఇంకా సమ్మయ్య రెండు ఆకులు చెప్పుదామని అనుకున్నా, ఇటు వచ్చిందట వెళ్ళిపోయాడు. తల్లి ఆగలేదు, నిలవలే.
ఏం దేవుడు అన్నట్టే నీ దేవుడు.
ఎట్లా అవ్వా?
ఎవడాల కాడ సమా ఉంటది, సమా ఎవడాలను ఉంటది, కొండగట్టు అంజన కోయిల దేవుడు ఉంటాడు, కోయిల దేవుడు పోయి కొండగట్టు అంటాడే.
ఏందవ్వు ఏంటి ఆకులు
తిర్రమర్ర నీకు ఆకు దొరికినా?
మళ్ళీ అలా
దొరికినాయి?
తిర్రమ తూటి ఎక్కడికి తూటి?
తూటి తూటి అట.
వా మేడారం రావన్న గుడెం బాయొక్క పాట ఊరక పాట మొక్కన తూర్పు దేశాన తూటి తుమ్మేశానని చెప్పి ఆకే దొరకది. మన పని పట్టుకో గాని సింగాన్ని తూలుతారు. ఆ రావణ గుడెం మొక్కన తూటి తుమ్మేశాన్ని తూలుతారు.
అయితే నీది అడమో కాదు దేవుడు.
ఓ అవ్వ, దేవుడు అందరికి ఒక్క తిరిగి వస్తారు రాక్షవా మీరు నవ్వుతారు కానీ కొందరికి ఏడ్చుకుంటూ వస్తుంది, కొందరికి నవ్వుకుంటూ వస్తుంది, కొందరికి ఈకలు పెడతారు, కొందరు ఏడుస్తారు, కొందరు పంటి బొర్రుతారు, కొందరు ఆగమాగం చేస్తారు, కొందరికి 4-5 ఏళ్ళ దాకా కట్లు పడ్డాయని ఆకులు దొరకాయి. ఆడాడ నాలుగు దిక్కుల దూరే కాడ చూసి ఇంత పోతకు మరిగి ఆపు కొట్టిగా సాపేసుకొని సల్లల్ల పొద్దు కూసో 12 గంటల దాకా దండగా ఒడితే పట్టుకో. వా వా మీరు అనుకుంటారు కానీ నా మీద పడ్డదేం తాశమాష తల్లి అనుకుంటారా?
ఇదా దేవుడేనా?
సత్యమైన తల్లి నా మీద పడ్డది. ఏం తల్లి అనుకుంటారు? మన బయక్క పాటకాడ దుబ్బసార్లాగా కాదు నా మీద పడ్డది.
ఏక దుబ్బలమన సారక్క
నీ సారక్క పోయి దుబ్బలే పో నారా.
5 ఏళ్ళ తల్లి నా మీద పడి కాని పవను 5 ఏళ్ల బట్టి ఎడ్డోనికి నేను ఎడమ చేత బొట్టు పెట్టలే, పిచ్చోనికి కుడి చేత వాళ్ళు పట్టలే. పోయిన శుక్రవారం నాడు డోరోడున్న తాళపోడు అవ్వ మా పానాలు మంచుకుంటున్నాం కలుపుకోమని వచ్చిన తల్లి సుతం గాతలు చెప్తాంది. నీ మీద పడ్డ ఫలితం ఏమున్నదే బయట పెట్టంటాంది తల్లి. ఏరుకున్న లంజ కొడుకులు ఆయాలని దబా దబా బోరింగ్ కాడికి పోయి 4 బిందెల నీళ్లు పోసుకొని సాపేసి కూసున్న రాక ఆగలే తల్లి కప్పుకుని వచ్చి పడే. ఏ ఇక డోలోనికి తాళపోరికి ఇక శివం కలుపుకుంటే అవ్వా ఏం ఆశ లేదు లంజ కొడుకుల దగ్గర శరి తక్కన్నర బుడ్డ దిగింది. పెద్దేమిని చెయ్యన్నా ఏమిటికి పొమ్మన్న కథ.
మళ్ళీ పెద్ద ఏం చేసిన కెమికి ఎందుకే?
ఓ దొంగ
ఏదన్నా కొంచెం ఉంటే ఇక్కడ తీసేసుకున్నాడు బొమ్మన్న.
ఈ యజ్ఞానికి తాకు దొరికినట్టు.